అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు మీకు రెండు రకాల త్రెడ్ పైపింగ్ అయితే చూపిస్తాను చూడండి. మనకు బోటింగ్ స్టైల్లో ఎలా స్టిచ్ చేసుకోవాలో, ఖర్చు కనపరాకుండా నీట్ ఫినిషింగ్తో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇప్పుడైతే చూడండి, నేను క్రాస్ పీసులు అయితే కటింగ్ చేసుకున్నానండి. వన్ ఇంచు పైన కటింగ్ చేసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టేసి ఇంకా స్టిచ్ చేసుకున్నానండి. ఆ తర్వాత చూడండి, మనము నెక్కు మీద ఈ విధంగా పెట్టుకొని థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చే విధంగా కుట్టుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మూల దగ్గర వచ్చేసరికి ఇలా మనము సూది కిందికి దింపి ఈ విధంగా తిప్పుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా తిరుగుతుంది. మూల అనేది నీటుగా వస్తుంది. ఈ విధంగా తిప్పుకొని ఇంకా మనము థ్రెడ్ క్లాత్ ఖర్చు ఎంత ఉందో ఆ పైన ఖర్చుతో మనము ఎంతైతే ఖర్చు స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నామో ఇంకా పైపింగ్ క్లాత్ను ఆ పైన పెట్టుకొని కటింగ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకొని మూల దగ్గర చిన్నగా ఖర్చు పెట్టేయండి. ఆ తర్వాత చూడండి, నేను ఇంకొక పీస్ అయితే ఎగస్ట్రా పీస్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ఎగస్ట్రా పీసుని మనము ఇందాక కుట్టుకున్న కుట్టు మీదనే కుట్టుకున్న తర్వాత ఇలా ఖర్చులు అయితే పెట్టుకొని ఆ తర్వాత చూడండి, ఈ విధంగా లోపలికి క్లాత్ను ఫోల్డింగ్ చేసేసి పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా పై కుట్టుకుని వేసుకున్న తర్వాత ఇంకా రాంగ్ సైడ్ మనం ఎగస్ట్రా వేసుకున్న పీసును నీటుగా కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా మనం హేమింగ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీటుగా మనకు పైపింగ్ అయితే వచ్చేసిందో. ఇంకా నెక్స్ట్ నేను ఈ ఈ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. లాంగ్ ఫ్రాక్ బాడీ అయితే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇంకా నేను ప్రిన్స్ కట్ అయితే పెడుతున్నానండి. ఇది వచ్చేసి మా పిల్లలదేనండి. ఇంకా ఈ విధంగా ప్రిన్స్ కట్ వచ్చే విధంగా స్టిచ్ చేశాను చూడండి. ఇటు సైడ్ గుని సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా ఫస్ట్లో మనము కొద్దిగా ఒక హాఫ్ ఇంచు వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. తర్వాత పైన వచ్చేసరికి మనము జస్ట్ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. క్లాత్ ఎక్కువ లేకోకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి చూడండి. చాలా సన్నగా పైకి వచ్చేసరికి చాలా సన్నగా స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము ప్రిన్స్ కట్గా స్టిచ్ చేసుకుంటే బాడీ అనేది నీటుగా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పీకు అయితే చేస్తున్నానండి. కింది బాటం పాటుకు పీకు అయితే చేస్తున్నాను. డ్రెస్ మొత్తం చూపిద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదు. స్టోరేజ్ ఫుల్ అయ్యి నాకు ఇంకా వీడియో అయితే రాలేదండి. నేను అందుకని చూపించలేకపోయాను. ఇంకా కింది బాటం పాటుకుని స్టిచ్చింగ్ అయితే చూ చేసేసాను చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశానండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి రౌండ్ నెక్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ చూడండి. ఈ విధంగా మనము స్టిచ్ చేసుకోవాలండి. చుట్టూ పైపింగ్ క్లాత్ను స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక రకం చూపిస్తున్నా చూడండి. మనం మెడ మెడ పీస్ ఏ విధంగా స్టిచ్ చేస్తామో ఆ విధంగా స్టిచ్ చేసుకొని ఇలా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఖర్చులు పెట్టుకొని ఇప్పుడు చూడండి క్లాత్ను హెమ్మింగ్ క్లాత్ను మనం ఈ విధంగా కిందికి ఫోల్డింగ్ చేసుకుంటూ హెమ్మింగ్ క్లాత్ మీద మనం స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనము ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి హెమ్మింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ మనము వారకు థ్రెడ్ పక్కనే పైపింగ్ పక్కనే ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత మనం లోపల ఈ క్లాత్ అనేది హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, రెండు విధాలుగా మనం పైపింగ్ వేసుకోవచ్చు. ఇంకొక విధం మనం ఇలా లేకుండా లైనింగ్ అటాచ్ చేసేసి గుని స్టిచ్ చేసుకోవచ్చండి. ఇంకా బ్యాక్ పార్ట్ గుని నేను కింది బాటమ్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసాను. ఆ తర్వాత షోల్డర్స్ అయితే అటాచ్ చేస్తున్నానండి. ఇంకా హ్యాండ్ స్టిచ్ చేసుకొని మనము ఇంకా సైడ్ ఫిట్టింగ్ చేసుకుంటే లాంగ్ ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా నేను మొత్తం చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. చూసారు కదా, ఈ విధంగా షోల్డర్స్ అయితే అటాచ్ చేసుకున్నానండి. డబుల్ కుట్టుకుని వేస్తున్నా చూడండి. ఆ తర్వాత పీకో అయితే చేశానండి నేను, పీసులు పోకోకుండా పీకో అయితే చేశాను షోల్డర్ పైన అయితే చూడండి. ఇంకా కంప్లీట్గా ఈ విధంగా back part front part necks అయితే స్టిచ్ చేశానండి. చూసారు కదా, ఫ్రంట్ వచ్చేసి వే షేపు, బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అండి. ఇప్పుడైతే చూడండి ఈ హ్యాండ్ వచ్చేసి మనము ఈ ఫ్లవర్ మధ్యలోకి రావాలంటే మనకు హ్యాండ్కు సెంటర్లోకి రావాలంటే ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం హ్యాండ్ వేసుకున్న తర్వాత మధ్యలోకి రావాలంటే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా మనకు మధ్యలోకి వస్తుందండి. ఇంకా ఇలా మధ్యలోకి వచ్చే విధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు చూడండి లైనింగ్ అయితే ఒకవైపు జాయింట్ అయితే వేసాను చూడండి. ఈ విధంగా జాయింట్ వేసుకొని ఆ జాయింట్ వేసిన ఖర్చుకుని మనకు లోపలికి అయితే వెళ్ళిపోయే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే మెయిన్ క్లాత్ గుని జాయింట్ అయితే వస్తుందండి. ఈ ఫ్లవర్ మనకు మధ్యలోకి రావాలంటే ఇంకా మనకు జాయింట్ అయితే తప్పకుండా పడుతుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో అనేది ఇంకా ఇంకా ముందుకైతే వెళ్తుందండి, ఇంకా కొంతమందికి యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఈ ఫ్లవర్ అనేది ఇలా మధ్యలో ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకు ఇక్కడ అనేది జాయింట్ అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ పార్ట్ అనేది మనకు ఒక ఒకవైపు ఈ పార్ట్ అనేది మనకు జాయింట్ అయితే వస్తుంది. ఇక్కడ మనం జాయింట్ అయితే వేసుకోవాలండి. క్లాత్ అయితే తీసుకొని మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ లోపలికి పెట్టు మెయిన్ క్లాత్ రైట్ సైడ్ లోపలికి పెట్టుకొని మనం జాయింట్ చేసే పీసు లోపలికి ఉండాలండి. రైట్ సైడ్ అనేది లోపలికి పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి ఇప్పుడు మళ్ళీ పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఈ విధంగా పై కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలండి. ఈ లైనింగ్ అయితే నేను జాయిన్ చేశాను చూడండి. ఈ విధంగా ఒకవైపు జాయింట్ అయితే చేశానండి. ఈ జాయిన్ చేసినది వచ్చేసి మనము పైకి వచ్చే విధంగా వేసుకోవాలండి. ఖర్చు అనేది మనకు పైకి ఉంటే తిరగదిప్పిన తర్వాత మనకు లోపలికి వెళ్ళిపోతుంది. ఈ ఖర్చు అనేది చూడండి, మనకు లైనింగ్కు ఫోల్డింగ్ చేసేసి మధ్యలో మనము మార్ ఫోల్డింగ్ చేసేస్తే మనకు అచ్చు అనేది కనిపిస్తుందండి. ఆ అచ్చు అనేది మనకు మనము ఫ్లవర్ పైన మధ్యలోకి పెట్టుకో పెట్టుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలండి. తర్వాతకు వచ్చేసి మనము లైనింగ్ విడదీసేసి ఈ లైనింగ్ పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. లేదంటే ఇలా ఫోల్డింగ్ చేసేసి పై కుట్టు అయితే వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసేసి పై కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. క్లాత్ గుని అణుగుతుంది, పట్టు క్లాత్ కాబట్టి మనకు అణిగి బాగా నీటుగా ఉంటుంది. ఈ విధంగా లైనింగ్ క్లాత్ అనేది బయటికి కనపరాకుండా నీటుగా మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత స్టిచ్ చేసుకుంటూ రావాలండి ఈ విధంగా. ఇప్పుడు మనం చుట్టూ లైనింగ్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఎగస్ట్రా క్లాత్ కటింగ్ చేసేసి ఇంకా చుట్టూ లైనింగ్ జాయిన్ చేసుకున్నామంటే ఇంకా మనకు హ్యాండ్ అనేది స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎగస్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ అయితే చుట్టూ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కటింగ్ చేసేసి నీటుగా ఇంకా మనము బ్లౌజుకి అయితే అటాచ్ చేసుకో చేసుకోవడమేనండి. చూసారు కదా, ఇలా మధ్యలోకి వస్తుంది మనం స్టిచ్ చేసిన తర్వాత.